హలో గైస్, అందరికీ నమస్తే అండి. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ ఈ రోజు మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో చూసిస్తాం, ఓకేనా? మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నాయి, మీకు హెల్ప్ అవుతున్నాయి అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన మన ఛానల్ మీలాంటి వారికి, వేరే వారికి కూడా ఏ మెసేజెస్ అనేది వారికి చేరే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి లైక్ చేయడం అండ్ ఈ రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎనర్జీస్ మీకు కనెక్ట్ అవుతుంది, ఓకేనా? ఈ రీడింగ్ వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు, పెళ్ళికాని వారు, అలా ఎవరైనా చూడొచ్చు. అండ్ మీరు అండ్ మీ లైఫ్లో ఎలాంటి రిలేషన్ అయినా ఉండొచ్చు, వారితో మీరు డీల్ అవుతూ ఉండొచ్చు. సో ఇది జనరల్ రీడింగ్ కాబట్టి దాంట్లో మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయి అవి తీసుకోండి. మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీరు స్కిప్ చేయండి. అండ్ మీకు ఇంకా క్లారిటీ కావాలి అనుకుంటే మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు, ఓకేనా? సో ఇది జనరల్ రీడింగ్ కాబట్టి మీరు ఇంకా క్లారిటీ కావాలి పర్సనల్ రీడింగ్ తీసుకోండి, వాట్సాప్ మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అనేది అందించబడుతుంది, ఓకేనా? మరి చూద్దాం ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి. ఈరోజు మా వ్యూయర్స్ కోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి యూనివర్స్? ఈరోజు మా వ్యూయర్స్ కోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? Gratitude universe, gratitude, gratitude. Wow, beautiful అండి. ఈ పర్సన్ ఎందుకు మళ్ళీ మీతో సెకండ్ ఛాన్స్ అడగాలి అనుకుంటున్నారండి. అండ్ తన లైఫ్లో తను మనీ పరంగా చాలా లాస్ అయి ఉన్నారు ఈ పర్సన్. తనకి మీ వాల్యూ ఏంటో ఈ పర్సన్కి తెలుస్తుంది. మీ వాల్యూ ఏంటి, మీరు మాట్లాడే ఆ మాట వాల్యూ ఏంటిది, మీరు పంచే ప్రేమకి దాని వాల్యూ ఏంటిది ఈ పర్సన్కి చాలా తెలిసి వచ్చిందనమాట, ఓకే? సో ఈ పర్సన్ ఏంటిదంటే మళ్ళీ ఈ కనెక్షన్లో తను గ్రోత్ కావాలి అనుకుంటున్నారు, తను గ్రోత్ కావాలి అనుకుంటున్నారు. ఇక్కడ ఈ కనెక్షన్లో తను స్ట్రాంగ్ బాండింగ్, ఎమోషనల్ బాండింగ్ అనేది తను పెంచుకోవాలి అనుకుంటున్నారనమాట. ఈ పర్సన్ అంతకు ముందు ఏంటిదంటే తనకి మనీ ఉంటే చాలు, అండ్ మనీ ఉన్న పర్సన్ ఉంటే చాలు, లేదా తను అనుకున్న మేబీ వేరే వేరే డిఫరెంట్ సినేరియోస్ ఉంటాయి కదా, ఇంత పొడుగు ఉండాలి, ఇంత లడ్డుగా ఉండాలి, ఇంత బక్కగా ఉండాలి, ఇలాంటి వారు ఉంటారు కదా కొంతమంది. అలాంటిది ఉంటే చాలు, అంటే తను కోరుకున్న పార్ట్నర్ తనే అన్నట్టుగా ఈ పర్సన్ ఏదో మురిసిపోయారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. కానీ ఇప్పుడు తెలుస్తుంది ఈ పర్సన్కి మీలాంటి వారు ఏంటిది, అసలు మీరు తన లైఫ్లో రావడం వలన తను ఏం తెలుసుకున్నారు, తన లైఫ్ పర్పస్ are తన కెరియర్ అండ్ తను ఎలా మోటివేషనల్గా తను తయారయ్యారు, ఎంత స్ట్రాంగ్గా తయారయ్యారు అని ఈ పర్సన్కి అర్థమవుతుంది అనమాట, ఓకే? మళ్ళీ ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో రావాలి అనే ఇంటెన్షన్ ఉందండి. మళ్ళీ అతి తొందరలో ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ కూడా చేయాలనుకుంటున్నారనమాట. మీతో కాల్ చేయాలి, మాట్లాడాలి, అండ్ ఈ కనెక్షన్లో మళ్ళీ తను ఆ రూట్ అనేది పెంచుకోవాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట, ఓకే? ఈ కనెక్షన్ దూరం అవ్వడం ఈ పర్సన్కి అస్సలు ఇష్టం లేదు. సో తను బలంగా ఇక్కడ ఏంటిదంటే ఒక విత్తనం నాటితే చిన్న మొక్కకి ఎదిగి అండ్ పెద్దగా అయిన తర్వాత ఆ చెట్టు కింద రూట్స్ వస్తాయి కదా, అలా అంటే అంత బలంగా ఈ కనెక్షన్ అనేది తయారవ్వాలి అనే విధంగా ఈ పర్సన్ ప్లానింగ్ అనేది చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, నెక్స్ట్ మెసేజ్ ఏంటి మీకోసం? 10 ఆఫ్ పెంటికల్స్కి మనం క్లారిఫికేషన్ చేద్దాం. ఓకే, మళ్ళీ బాటమ్ ఆఫ్ the deck అదే వచ్చిందండి. మీరు ప్రజెంట్ చాలామంది ఏంటిదంటే మీ లైఫ్లో గ్రోత్ వచ్చింది. మీరు చాలామంది స్పిరిచువల్గా మీరు ఎదుగుతున్నారు, స్పిరిచువల్ నాలెడ్జ్ మీరు గెయిన్ చేసుకున్నారు. అండ్ ఇక్కడ ఏంటిదంటే మీ లైఫ్లో గ్రోత్ అనేది అండ్ మనీ ఫ్లో అనేది చాలా బాగా కనిపిస్తుందండి మీ పర్సన్కి. ఓకే, మీరు ఏదేమైనా సరే 6 నూరైనా 100 ఆరైనా మీరు మీ ఎనర్జీ అనేది మీరు లూజ్ చేసుకోవడానికి మీరు ఇష్టం చూపించడం లేదన్నమాట. ఓకే, సో ఈ పర్సన్ ఏంటిదంటే ఇప్పుడు ఈ పర్సన్ ఎలాగో తను దిగేటట్టుగా లేరు అండ్ తను చాలా స్ట్రాంగ్గా అయిపోయారు. తన ఎనర్జీ కూడా చాలా హయ్యర్లో ఉంది. అండ్ నేనే చాలా లోగా అయిపోతున్నాను ఈ పర్సన్ చూసినా అండ్ తనతో మాట్లాడినా అండ్ ప్రతిసారి పర్సన్ నాకంటే తనలో ఇంప్రూవ్మెంట్ అనేది ఎక్కువ ఉంది. సో నా ఎనర్జీ అనేది లో అయిపోతుంది అనేది ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. మీ లైఫ్లో మీరు చాలా స్ట్రాంగ్గా ఉన్నారండి. మీరు ఏంటిదంటే I don't care అన్నట్టుగానే, అంటే ఎవరు వచ్చినా ఏం జరిగినా I don't care అన్నట్టుగానే మీరు ఉంటున్నారనమాట. మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తున్నారు అండ్ సెల్ఫ్ లవ్లో ఉన్నారు, ప్రాక్టికల్గా ఉన్నారు. అండ్ మీ మీద మీరు టైం అనేది మీ మీద మీరు ఇన్వెస్ట్ చేస్తున్నారనమాట. మీ టైం వేరే వారి మీద మీరు ఇన్వెస్ట్ చేసి ఉంటే ఇప్పుడు ఆ టైం అనేది మీ మీద మీరు ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి, మీ మీద మీరు ఫోకస్ చేయాలి అనే దాని మీద మీరు ప్రజెంట్ ఉన్నారనమాట. ఓకే, సెల్ఫ్ లవ్లో ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఒక ఎమోషనల్ పర్సన్ దగ్గర నుంచి చాలా ప్రాక్టికల్గా తయారయ్యారు అండ్ చాలా స్ట్రాంగ్గా తయారయ్యారు. అండ్ మీ లైఫ్లో మీరు డే టు డే ఏంటిదంటే హయ్యర్ పొజిషన్కి వెళ్ళడం కానీ అండ్ మనీ ఫ్లో చాలా బాగుండడం కానీ అలాంటిది ఏదో చూపిస్తుంది అనమాట. ఓకే, నెక్స్ట్ మెసేజ్ ఏంటి మీకోసం? నైట్ ఆఫ్ వ్యాండ్స్ అండి. ఈ పర్సన్ నాకు తెలిసి ఈ పర్సన్ రేపు ఈ టైం కల్లా ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తారండి. ఈ పర్సన్ మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ కూడా ఉంటారనమాట. ఇంకా నాకు రాసులు కనిపిస్తే నేను చెప్తాను. రీడింగ్ అనేది మొత్తం లాస్ట్ వరకు చూస్తే మీకు కూడా క్లారిటీ వస్తుంది. ఓకేనా? ఈ పర్సన్ తను మిమ్మల్ని కలుసుకోవాలనుకుంటున్నారండి. మీతో టైం స్పెండ్ చేయాలనుకుంటున్నారు. మీతో హ్యాపీగా టైం స్పెండ్ చేసి అండ్ మిమ్మల్ని ఈ పర్సన్ బయటకు తీసుకెళ్ళాలి అనుకుంటున్నారనమాట. చాలా ఫాస్ట్గా ఈ పర్సన్ మీ లైఫ్లో రావాలి అనే ఇంటెన్షన్ ఈ పర్సన్కి ఉంది. కానీ మీ పర్సన్లో 2 ఫేసెస్ ఉంటాయండి. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా తనతో డీల్ అవ్వాల్సి ఉంటుంది. ఓకేనా? ఈ పర్సన్ బయట ఎంత ప్రేమగా అయితే మీ మీద తను నటిస్తారో, ఇక్కడ నటిస్తారు అని చెప్తాను. ఎందుకంటే ఇక్కడ స్ట్రెంగ్త్ కార్డ్ వచ్చింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ ఒక మృగం అంటే లయన్ ఫేస్ ఉంది. ఇంకొకటి ఇక్కడ సైడ్ ఏంటిదంటే మనలాగే ఒక పర్సన్ ఫేస్ అనేది ఇక్కడ సైడ్ ఉందన్నమాట. ఇక్కడ సైడ్ ఏంటిదంటే లయన్ ఫేస్ అంటే మృగం సగం అండ్ మనిషి సగం ఈ పర్సన్లో. ఓకే, తనలో 2 ఫేసెస్ ఉన్నాయి. మంచి ఉంటుంది, చెడ్డ ఉంటుందన్నమాట. అండ్ ఈ పర్సన్ లోపల ఇంకో విధంగా, బయట ఇంకో విధంగా ఉంటారనమాట. ఓకే, బయట ప్రేమగా నటిస్తే లోపల చాలా జలస్గా ఫీల్ అవుతారు. లోపల చాలా ప్రేమగా ఉంటే బయట మాత్రం ఏదో పట్టి పట్టనట్టుగా ఉండే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట కొంతమందికి. ఓకే, అంటే తనలో 2 ఫేసెస్ ఉంటాయి. అండ్ ఈ పర్సన్ చాలా తెలివైన పర్సన్ కూడా. సో ఈ పర్సన్ మళ్ళీ ఏంటిదంటే మళ్ళీ మిమ్మల్ని ఫ్లర్ట్ చేయాలి అనే ఇంటెన్షన్లో ఈ పర్సన్ ఉన్నారండి. కానీ మీరు ఏంటిదంటే ఇక్కడ యూనివర్స్ మెసేజ్ మిమ్మల్ని మీరు కాపాడుకోండి. అంటే పర్సన్ ఇక్కడ ఏంటిదంటే మళ్ళీ మిమ్మల్ని ఈ పర్సన్ ఫ్లర్ట్ చేయాలి అనే ఇంటెన్షన్తో తను వస్తున్నారు. కానీ మీరు జాగ్రత్తగా ఉండాలి. సో మీరు ప్రతి వారికి ఎమోషనల్లీ కనెక్ట్ అవ్వకుండా ఉండండి అండ్ స్ట్రాంగ్గా ఉండండి అని ఇక్కడ మెసేజ్ అనమాట. ఈ పర్సన్ రావడమే మిమ్మల్ని ఇలా ఫ్లర్ట్ చేసి పడేయాలి అండ్ మిమ్మల్ని ఒక చేప పిల్లని గ్యాల వేసినట్టుగా అలా గ్యాలేయాలి. ఈ పర్సన్ నేను మాట్లాడితే చాలు తను ఫ్లర్ట్ అయిపోతారు అండ్ నాకు లొంగిపోతారు. ఇలాంటి తన ఇంటెన్షన్ అనేది ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఓకే, కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఈ పర్సన్ అతి తొందరలోనే మీ లైఫ్లో రాబోతున్నారు అండ్ చాలా ఫ్యాషన్తో వస్తున్నారు ఈ పర్సన్ అండ్ ప్రాక్టికల్ ఎనర్జీతోనే వస్తున్నారు. ఎమోషనల్లీ మీకు కనెక్ట్ అవ్వడం లేదు ఈ పర్సన్. ఓకే, తను లేనిది ఉన్నట్టుగా, ఉన్నదని లేనట్టుగా తను నటించే ఛాన్స్ అనేది ఈ పర్సన్లో ఉంటుందన్నమాట. సో మీరేం చేస్తారంటే తను అన్నదానికి ప్రతిదానికి హూ అనకుండా తను ఏం ఇంటెన్షన్తో మాట్లాడుతున్నారు అనేది మీరు గ్రహించాల్సిన అవసరం అయితే ఉంది అన్నట్టుగా ఇక్కడ మెసేజ్ అనమాట. ఓకే, ఈ పర్సన్ చెప్పాలి అంటే తను మిమ్మల్ని చూసినప్పుడు తన లైఫ్ పార్ట్నర్ ప్లేస్ అంటే తను మిమ్మల్ని ఒక హస్బెండ్ లాగా, ఒక వైఫ్ లాగా ఈ పర్సన్ తను ఆ దృష్టితో మిమ్మల్ని చూసారండి. ఓకే, మీతో ఎలాగైనా ఉండొచ్చు అండ్ ఆల్రెడీ పర్సన్కి తెలుసు మీరు తనకి ఎమోషనల్లీ కనెక్ట్ అయ్యారు. తను ఏం అడిగినా మీరు కాదు అని చెప్పకుండా తనకి మీరు లొంగిపోతారు అనే ఎనర్జీ పర్సన్కి ఉంటుందన్నమాట. ఓకే, కాబట్టి పర్సన్ నేను ఎప్పుడు వెళ్ళినా ఈ పర్సన్ని ఎంత ఇగ్నోర్ చేసినా మళ్ళీ నేను వెళ్తే తను మళ్ళీ తల ఊపుకుంటూ నాకు దాసోహం అయిపోతారు అనే ఫీలింగ్లో ఈ పర్సన్ ఉన్నారనమాట. కానీ తన ప్లాన్ని మీరు అలా సాగనీయకూడదు అనమాట. ఓకే, మీ ఎనర్జీ అనేది మీరు ఇక్కడ వదులుకోకూడదు. మీరు చాలా స్ట్రాంగ్గా ఉండాలి అని ఇక్కడ మెసేజ్ అనమాట. ఓకే, The Hierophant card clarification చేస్తాను. ఓకే, ఇక్కడ యూనివర్స్ మెసేజ్ ఏముందంటే, ఈ పర్సన్ తను మిమ్మల్ని ఫ్లర్ట్ చేయాలి అని తను చాలా స్ట్రాంగ్గా కోరుకుంటున్నారండి. పర్సన్ తను మళ్ళీ వస్తారు, ఇద్దరికి రీయూనియన్ కూడా అవుతుంది. కానీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటాను, లైఫ్ లాంగ్ నీతోనే ఉంటాను అనే ఈ పర్సన్ ఏదో మాయ మాటలు చెప్పడం లాంటిది కూడా చూపిస్తుంది అనమాట. కానీ మీరు ఇక్కడ యూనివర్స్ మెసేజ్, మీరు తనకి ప్రతిసారి తల ఊపకుండా ఉండండి, మీ ఎనర్జీ అనేది మీరు వదులుకోకుండా ఉండండి అని ఇక్కడ మెసేజ్ అనమాట. సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్, అది మీరు దూరం చేసుకోకూడదు అని ఇక్కడ మెసేజ్ అనమాట. ఓకే, ఈ పర్సన్ వస్తారు, మీకు మ్యారేజ్ కమిట్మెంట్ కూడా ఇస్తారు. కానీ తను నిజం చెయ్యరు. ఎందుకంటే తను ఇక్కడ చూడండి, ఒక పర్సన్ ఫర్ పెంటికల్స్ వచ్చింది కదా, తను ఇక్కడ ఆ బ్యాగ్ అనేది, ఆ బ్యాగ్లో పెంటికల్స్ ఉన్నాయి, తను దాపెట్టుకుంటున్నారనమాట. అంటే చూడండి, ఈ పర్సన్ బయట చాలా మాట్లాడతారు, కానీ ఆ మాట మీద ఈ పర్సన్ నిలబడరు. ఓకేనా? చూడండి, ఈ పర్సన్ మీకు చాలా మందికి మ్యారేజ్ చేసుకుంటాను, పెళ్లి చేసుకుంటాను, నీతో లైఫ్ లాంగ్ ఉంటాను, సో తను అడిగింది మీరు చెయ్యండి, తన మీద నమ్మకం లేదా, తనని నమ్మరా, ఇదే నా ప్రేమ అంటే, ఇలాంటి కబుర్లు చెప్పి ఉంటారు ఈ పర్సన్. ఓకే, ఈ పర్సన్ ఇప్పుడు కూడా అదే మెసేజ్ చూపిస్తుంది అనమాట. కానీ ఈ పర్సన్ మీకు లైఫ్ టైం కమిట్మెంట్ మాత్రం ఇవ్వరు. మళ్ళీ తను మిమ్మల్ని ఫ్లర్ట్ చేస్తారు. అండ్ మళ్ళీ తను ఏంటిదంటే మిమ్మల్ని తన గ్రిప్లో ఉంచుకోవడానికి తను ట్రై చేస్తారనమాట. కానీ మీకు లైఫ్ టైం కమిట్మెంట్ మాత్రం ఈ పర్సన్ ఇవ్వరు. ఓకే, ఈ పర్సన్ మిమ్మల్ని మేనిఫెస్ట్ కూడా చేస్తూ ఉండొచ్చు దూరం నుంచి. ఓకే, ఈ పర్సన్ మీ గురించి తను చాలా ఆలోచిస్తున్నారండి. అండ్ ఈ పర్సన్ నైట్ అంతా కూడా తను సరిగా నిద్రపోవడం లేదు, స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి అండ్ చాలా సఫర్ అవుతున్నారు. మేబీ పర్సన్ ఏదైనా ఫిజికల్ నీడ్స్ కూడా తను ఆశిస్తూ ఉండొచ్చు మీ వైపు నుంచి. ఓకే, తను చాలా సాడ్గా ఉన్నారు, తను అనుకున్నది జరగడం లేదు అనే పర్సన్ చాలా సాడ్గా ఉన్నారనమాట, చాలా బాధపడుతున్నారు. అండ్ ఈ పర్సన్ ప్రాక్టికల్గానే ఉన్నారు, ఎమోషనల్లీ ఇక్కడ కనెక్ట్ అవ్వడం లేదు. కానీ మీకు అలా నమ్మేస్తారు, తను కూడా మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు అనే విధంగా ఈ పర్సన్ మిమ్మల్ని నమ్మించే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, మళ్ళీ మీ లైఫ్లో వచ్చి మళ్ళీ మిమ్మల్ని నమ్మించి మళ్ళీ మీ వైపు నుంచి కొన్ని బెనిఫిట్స్ ఈ పర్సన్ పొందాలి అనే ఇంటెన్షన్లో ఈ పర్సన్ ఉన్నారు. మీలాగా తనని ట్రీట్ చేసేవారు తన లైఫ్లో లేరు. అంటే తను చిటికేస్తే మీరు తన చుట్టూ బొంగరం లాగా తిరుగుతారు కదా, అలా తన చుట్టూ ఇప్పుడు ప్రజెంట్ లేరనమాట. అదంతా ఈ పర్సన్ మళ్ళీ మీ వైపు నుంచి తను ఆశిస్తున్నారు అండ్ ప్రాక్టికల్గానే ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఓకే, రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ కొంచెం నెగిటివ్ మైండ్ ఉంటే ఏదైతే తను ఆలోచిస్తారో, ఏదైతే తను ప్రవర్తిస్తారో అది పర్సన్ మీ ముందు తను చూపించరండి. తను చాలా మారిపోయారు, చాలా మంచివారిలాగా తను అయిపోయారు, చాలా ప్రేమ చూపిస్తారు, మీకు గిఫ్ట్ కూడా ఇవ్వచ్చు ఏదన్నా. సో ఈ పర్సన్ తను చాలా సీక్రెట్స్ అనేది మెయింటైన్ చేస్తారు డెఫినెట్లీ. ఓకే, మీకు ఏదైనా గిఫ్ట్ తీసి ఇవ్వడం కానీ, లేదా ప్రేమ ఉన్నట్టుగా నటించడం కానీ ఏదో చేస్తున్నారు ఈ పర్సన్. ఓకే, అండ్ ఇంకా కొంతమందికి వస్తున్న మెసేజ్ ఏంటిదంటే అండి, ఈ పర్సన్ మేబీ తను కెరియర్ విషయంలో ఈ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చు. రాను రాను మీకు ఏదైనా గిఫ్ట్ లాంటిది తీసియాలి, వెళ్ళక వెళ్ళక వెళ్ళాము ఈ పర్సన్ దగ్గరికి అన్నట్టుగా ఈ పర్సన్ ఒకవేళ గిఫ్ట్ ఇస్తే మీరు తనని నమ్మేస్తారు కదా, ఆ విధంగా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ అండి. చాలా మందికి మీ పర్సన్ వైపు నుంచి మీరు కాంటాక్ట్ అనేది రిసీవ్ చేసుకోబోతున్నారు. ఈ పర్సన్ మీకు కాల్ చేయబోతున్నారనమాట. ఇక్కడ 8 hours are 8 days లోపల ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అనేది అవ్వబోతున్నారు. నాకు తెలిసి ఇక్కడ 24 అవర్స్ లోపలే ఇది జరగబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీ పర్సన్ మీతో చాలా ప్రేమగా మాట్లాడతారు. అండ్ ఈ పర్సన్ తను ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో తను మిమ్మల్ని మిస్ అవుతూ ఉండొచ్చు, కానీ తను ప్రాక్టికల్గానే ఉన్నారు. మళ్ళీ తను అనుకున్నది ఆ మాట మీద తను నిలబడే పర్సన్ అయితే కాదు, అది తనకు కూడా తెలియదు. ఓకే, సో తను పెళ్లి చేసుకుంటాను, హ్యాపీగా ఉంటాను, ఇంకా నా లైఫ్లో ఎవరు అవసరం లేదు, నమ్మిన వారందరూ మోసం చేసేవారు, ఏ పర్సన్ తనకి కరెక్ట్ పర్సన్, ఆ విధంగా ఈ పర్సన్ అనుకోవచ్చు. కానీ తను అన్న మాట మీద తను నిలబడరు. ఓకే, ఈ పర్సన్ ఏంటిదంటే సొసైటీలో మంచి పేరు గల పర్సన్ అండ్ హయ్యర్ పొజిషన్లో కూడా ఈ పర్సన్ ఉండొచ్చు. అండ్ మనీకి ఎక్కువగా ఈ పర్సన్ ప్రయారిటీ ఇస్తారు, తన కెరియర్కి ఈ పర్సన్ ఎక్కువగా ప్రయారిటీ కూడా ఇస్తూ ఉండొచ్చు అనమాట. ఓకే, చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారండి పర్సన్, చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. టవర్ పడబోతుందండి ఇక్కడ, eight of wands and tower. So ఈ పర్సన్ మీకు కాంటాక్ట్లోకి రావాలి అనుకుంటున్నారనమాట. అండ్ మీతో మాట్లాడడానికి ఈ పర్సన్ చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారండి. మీకు కాల్ చేయాలి, మీతో మాట్లాడాలి, అండ్ మీ వాయిస్ కానీ, మీరు మాట్లాడే విధానం కానీ, ఈ పర్సన్ మీ స్వీట్ వాయిస్ అండ్ తన మీద మీరు వేసే జోక్స్ కానీ, అండ్ తనని మీరు ట్రీట్ చేసే విధానం కానీ ఈ పర్సన్ చాలా మిస్ అవుతున్నారనమాట. మీకు కాల్ చేయాలి అని పర్సన్ పదే పదే అనుకుంటున్నారు, కానీ మళ్ళీ వెనకడుగు వేస్తున్నారనమాట. మేబీ పర్సన్ చాలా మిస్ అవుతున్నట్టున్నారు మిమ్మల్ని, అందుకని ఇక్కడ టవర్ కార్డ్ వచ్చింది అండ్ ఇక్కడ ఎయిట్ ఆఫ్ వాండ్స్ కూడా వచ్చింది. కానీ పర్సన్ లాస్ట్కి వచ్చి డెసిషన్ అయితే తీసుకుంటారు, మీకు కాల్ చేయబోతున్నారు. పర్సన్ కాల్ చేసి మీతో సో ఏదో విషయంగా క్లారిటీ అనేది ఈ పర్సన్ ఇవ్వాలి అనుకుంటున్నారండి మీకు. ఓకే, ఏదో విషయంగా ఈ పర్సన్ మీతో క్లారిటీకి రావాలి అండ్ ఈ కనెక్షన్ ఫర్దర్ ఏంటిది ఫ్యూచర్ అన్నట్టుగా కూడా ఈ పర్సన్ మీతో మాట్లాడాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, ఈ కనెక్షన్లో ఫ్యూచర్ ఎలా ఉంటుంది, మీరు నెక్స్ట్ ఏం చేయాలి, ఎలా ఉండాలి అనేది ఈ పర్సన్ మీతో కలిసి ఏదో డిస్కషన్ లాంటిది చేయాలి అనుకుంటున్నారనమాట. ఓకే, నైట్ ఆఫ్ కప్స్ అండి. ఎందుకు ఈ పర్సన్ చాలా మిస్ అవుతున్నారు, మీకు కాల్ చేయాలి, మాట్లాడాలి, ఇక్కడ మెసేజ్ కూడా పంపించాలి అనుకుంటున్నారు. చాలా మిస్ అవుతున్నట్టున్నారు ఈ పర్సన్. తను ఇక్కడ ఒక కప్ తీసుకొని తను రెడీగా ఉన్నారు కదా, ఇక్కడ ఫ్లవర్ బొకే తీసుకొని తను రెడీగా ఉన్నారనమాట. అంటే మీరు తనని ఎప్పుడు అర్థం చేసుకుంటే అప్పుడు ఈ పర్సన్ తన మనసులో తను ఏదైతే ఫీల్ అవుతున్నారో అదంతా ఈ పర్సన్ చెప్పాలి అనుకుంటున్నారండి. ఇక్కడ మీ లైఫ్లో ఒక పర్సన్, మీ పాస్ట్ పర్సన్ అండ్ ఇంకొక పర్సన్ న్యూ పర్సన్ కూడా ఎంటర్ అవ్వబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. చాలా మిస్ అవుతున్నారండి పర్సన్ మిమ్మల్ని, చాలా మిస్ అవుతున్నారు. అండ్ తను ఎమోషనల్లీ కూడా కనెక్ట్ అవుతున్నారు. అండ్ మీరు ఏమన్నా సరే ఈ పర్సన్ అర్థం చేసుకునే పర్సన్ కూడా ఉంటారనమాట. ఓకే, ఈ పర్సన్ కూడా స్టార్టింగ్లో మీకు చాలా లవ్ ఇచ్చి ఉంటారు ఈ పర్సన్, అండ్ ఎమోషనల్లీ కనెక్ట్ అయి ఉంటారు. మీ మాటకు తను ఎదురు చెప్పలేకపోయి ఉంటారు. కానీ మేబీ ఏదైనా ప్రాబ్లమ్స్ లాంటిది వచ్చి ఉండడం వలన ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టి ఉండొచ్చు. అండ్ కొంతమందికి ఏంటంటే పర్సన్ గాలి ఎటు వీస్తే అటే పరిగెత్తడం, and practical energy and money minded person, and money ఎవరి దగ్గర అయితే ఉంటుందో వారితోనే తను రిలేషన్ వారికి ఎక్కువ ఇంపార్టెంట్ ఇవ్వడం, తర్వాతనే లాస్ట్ ప్రియారిటీ మీకు ఇవ్వడం, అలాంటి పర్సన్ కూడా ఉండొచ్చు అనమాట. ఓకే, ఈ పర్సన్ అయితే మీకు ఎమోషనల్లీ కనెక్ట్ అవుతారు అండ్ ఎమోషనల్లీ మీకు మీ మీదనే తను డిపెండ్ అవుతారు, మీరు లేకపోతే తను లేరు అన్నట్టుగా ఈ పర్సన్ ఉన్నారనమాట. అండ్ ఈ పర్సన్ మీరు ఏం చెప్పినా ఎలా ఉన్నా ఈ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకునే పర్సన్ కూడా ఉంటారనమాట. ఓకే, అండ్ మీ పర్సన్ ఏంటిదంటే ఎవరికి తెలియకుండా తను సీక్రెట్గా మిమ్మల్ని కలుసుకోవాలి అనే ఇంటెన్షన్ కొంతమందికి ఉండొచ్చు. అండ్ కొంతమందికి ఏంటిదంటే ఈ పర్సన్ మళ్ళీ రావడమే తను ఏదో మనీ ఆశపడి కూడా వస్తూ ఉండొచ్చు అండి మీ లైఫ్లో. ఓకే, మేబీ కొన్ని బెనిఫిట్స్, మేబీ మనీ లేదు అంటే తనకి అవసరం ఏదైనా ఉండొచ్చు మీ వైపు నుంచి, దాని గురించి పర్సన్ తను వచ్చి దోచుకొని వెళ్ళిపోవాలి అన్నట్టుగా. ఇక్కడ చూడండి, ఒక పర్సన్ తను దొంగతనంగా ఇక్కడ నైట్ టైంలో తను దొంగతనానికి వెళ్తూ ఉన్నారనమాట. ఓకే, అలాగే మీ పర్సన్ కూడా సీక్రెట్గా రావడము అండ్ తన బెనిఫిట్స్ తను తీసుకుని వెళ్ళిపోవడం లాంటిది ఇక్కడ ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉండొచ్చు అనమాట. ఓకే, అతి తొందరలోనే మీ లైఫ్లో ఇక్కడ 2 పర్సన్స్ ఎంటర్ అవ్వడం లాంటిది జరగబోతుందండి. ఓకే, మీ past person and new person కూడా ఉండొచ్చు అనమాట. ఓకే, కాబట్టి ఈ రీడింగ్ని మీరు లైక్ చేసి క్లైమ్ చేసుకోండి. ఓకే, ఒకవేళ న్యూ పర్సన్ గురించి వెయిట్ చేస్తున్నారా, మీకు ఇది హెల్ప్ అవుతుంది. పాస్ట్ పర్సన్ గురించి కూడా వెయిట్ చేస్తున్నారంటే రీడింగ్ మీకు కనెక్ట్ అవుతుంది కదా, కాబట్టి లైక్ చేయడం మర్చిపోకండి. ఓకేనా? చాలా సాడ్గా ఉన్నారు పర్సన్. అండ్ తను ఏదో కోల్పోయారు ఈ పర్సన్. అండ్ తను ఆ కేరింగ్ కానీ ఆ లవ్ కానీ ఈ పర్సన్ చాలా మిస్ అవుతున్నారండి, చాలా మిస్ అవుతున్నారనమాట. అందుకని ఈ పర్సన్ తను మీ వైపు ఇంట్రెస్టెడ్గా ఉన్నారు. అండ్ ఈ పర్సన్ చూడండి, తను ఏదో ఒక కనెక్షన్లో తను బందీ అయిపోయారు అన్నట్టుగా తను చాలా బాధపడుతున్నారండి. అండ్ చాలామంది మీరు కూడా కావచ్చు, మీ పర్సన్కి మనీ విషయంలో హెల్ప్ చేశారు. అండ్ కొన్ని ఈ పర్సన్ని నమ్మి మీ జీవితాన్ని మీరు త్యాగం చేయడం లాంటిది కూడా చేసి ఉండొచ్చు. కానీ ఈ పర్సన్ మీకు ఎమోషనల్లీ లాక్ చేసి అండ్ మీకు నమ్మక ద్రోహం చేశారనమాట. ఓకే, ఆ విషయంలో కూడా మీరు చాలామంది చాలా విధాలుగా బాధపడుతూ ఉండొచ్చు. ఇంకా ఆ బాధ నుంచి మీరు బయట రాలేను, ఇంకా తేరుకోలేను, ఈ జీవితం ఇలాగే ఉంటుంది అని అనుకుంటే తప్పండి. సో మీరు ఏంటిదంటే తల లేపి పైన చూస్తే మీకు దారి అనేది దొరుకుతుంది. ఓకేనా? ఇక్కడ ఒక పర్సన్ చూడండి, తల కింద పెట్టుకొని బాధపడుతూనే ఉన్నారు కదా. సో తను తల లేపి ఇక్కడ కీ కూడా ఉంది కదా, సో లాక్ ఓపెన్ చేసుకుని తను బయటకు రాగలరు. అలాగే మీరు కూడా ఆలోచిస్తే మీరు పడుతున్న బాధ నుంచి మీరు బయటకు రాగలరు, దారి అనేది మీకు దొరుకుతుందన్నమాట. ఓకే, సో మీరు అలాగే బాధపడుతూనే ఉండి అండ్ అలాగే సఫర్ అవుతూ ఉండడం, బయట చెప్పుకోలేక, కక్కలేక, మింగలేక అన్నట్టుగా ఉన్నట్టున్నారు చాలామంది. మీరు ఏంటిదంటే అండి, మీకు ఏడవాలి అనిపిస్తే చాలా ఏడ్చేయండి. మీరు ఏడవడం వలన ఏంటిదంటే మీ మనసులో ఉన్న బాధ అనేది బయటకు వెళ్ళిపోతుంది. దాని తర్వాత మీ హార్ట్ అనేది కొంచెం యాక్టివ్ అవుతుంది. అండ్ కొంచెం పీస్ అనేది కూడా మీకు దొరికే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. డైలీ మీకు ఏడుపు వచ్చినప్పుడల్లా ఏడవడం, ఆ బాధ అనేది బయటకు పంపిస్తూ ఉండాలన్నమాట. లోపలే బాధపడి బాధపడి అదంతా జామ్ అయిపోతుంది కదా, అలాగనమాట. కాబట్టి మీరు సఫర్ అవ్వాల్సిన అవసరం లేదు. మీ క్లోజ్ ఫ్రెండ్ ఎవరైనా ఉన్నారు అంటే వారితో చెప్పుకోండి, లేదా అలా చెప్పుకోలేము అంటే ఏడుస్తారా ఏడవండి. ఓకే, మంచిదే అండి. Okay, okay. Bottom of the deck కూడా ఇక్కడ the sun card వచ్చింది. సో ఏంటిదంటే మీ లైఫ్లో నేను చెప్పాను కదా, ఒక న్యూ పర్సన్ కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది అని. ఈ పర్సన్ ఆల్రెడీ తన లైఫ్లో తను అనుకున్న వారెవరో ఈ పర్సన్ మోసం చేశారు.
అందుకని ఈ పర్సన్ మీకు తను కనెక్ట్ అయ్యారు. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని స్పై కూడా చేశారు. మీ గురించి తను తెలుసుకున్నారు, మీరు ఎలాంటి వారు, ఏంటిది, అండ్ మీ లైఫ్లో అసలు ఏం జరుగుతుంది అదంతా ఈ పర్సన్కి తెలుసండి. సో కాబట్టి ఈ పర్సన్ ఏంటిదంటే సో మీది తనది సేమ్ పెయిన్ ఉంటుంది కాబట్టి ఈ పర్సన్ మీకు కనెక్ట్ అవ్వాలి అనుకుంటున్నారనమాట. ఓకే, ఈ పర్సన్ మీ లైఫ్లో రావడం వలన, మీరు తన లైఫ్లో రావడం వలన ఇద్దరు హీల్ అవుతారు. ఆ పెయిన్ ఎలా ఉంటుంది అనేది ఈ పర్సన్కి తెలుసు కాబట్టి తను ఆ పెయిన్ నుంచి మీరు బయటకు రావడానికి తను హెల్ప్ అవ్వాలి అని పర్సన్ అనుకుంటున్నారు. అండ్ మీకు లైఫ్ కూడా ఇవ్వాలి, అండ్ ఇక్కడ మ్యారేజ్ కూడా చేసుకోవాలి అనే ఇంటెన్షన్ కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ మీ పాస్ట్ పర్సన్ అయి ఉంటే ఈ పర్సన్ కొంచెం మొండిగా ఉంటారండి, కోపం ఎక్కువ ఉంటుంది, ఎవరి మాటలు వినరు. అండ్ తన ముందు ఎవరైనా ఒడిదుడికి అన్నట్టుగా ఈ పర్సన్ ప్రవర్తిస్తారనమాట. అండ్ ఈ పర్సన్ తను అర్థం చేసుకున్న దానికంటే అపార్థం చేసుకుని అండ్ ఈ పర్సన్ మీద ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటూ ఉండొచ్చు, లేదా మిమ్మల్ని తను మాటలు అంటూ ఉండొచ్చు. సో పర్సన్ ఇక్కడ ఏంటిదంటే మీ విషయంలో ఈ పర్సన్ క్లారిటీ లేరండి. ఈ పర్సన్ మీ విషయంలో తనకి క్లారిటీ రావడం లేదు. అండ్ మీరు తన మీద ఎంత ప్రేమగా మాట్లాడిన ఈ పర్సన్కి మీ గురించి తను పాజిటివ్గా ఆలోచించడం కంటే నెగటివ్గానే మీరు చాలామంది తనకి అర్థమవుతారనమాట. సో తను మీరు చెప్తున్నారు నేను ఇలాంటి పర్సనే కాదు, అండ్ మీరు తనని చాలా లవ్ చేస్తున్నారు, తన తర్వాతనే ఇంకా ఎవరైనా మేబీ మీరు తన గురించి ఫ్యామిలీని కూడా దూరం చేసుకుని ఉంటారు. కానీ ఈ పర్సన్కి అవేమీ పట్టడం లేదు. సో మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూనే ఉన్నారనమాట. మీరు ఎంత ఏడ్చినా బాధపడినా మిమ్మల్ని తను ఇగ్నోర్ చేస్తూనే ఉన్నారనమాట. ఈ పర్సన్కి మీ విషయంలో క్లారిటీ లేదు. అండ్ మీరు ఎలాంటి వారు, తను అసలు ఎలాంటి పర్సన్తో తను మాట్లాడుతున్నారు, ఎలాంటి పర్సన్ తను దూరం చేసుకుంటున్నారు అనేది పర్సన్కి తెలియదు అనమాట. ఓకే, ఇక్కడ ఏంటిదంటే పర్సన్ మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారండి, మీ past person and new person. So past person అనుకుంటే తనలో ఎంత ఇన్మెచ్యూరిటీ ఉన్నా అండ్ ఎంత మొండి పర్సన్, ఎంత కోపం గల పర్సన్ అయినా సరే పర్సన్ మీకు కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటున్నారనమాట. అండ్ తను ప్రేమగా మాట్లాడారండి. సో కోపంతోనే మాట్లాడతారు, ఇంకా చాలే మాట్లాడకులే, నువ్వు లేకపోతే నేను లేనా అన్నట్టుగా, అంటే అలా మాట్లాడతారనమాట తను. ఓకే, సో ఈ పర్సన్ మళ్ళీ తను మీకు కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటున్నారనమాట, మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ అన్కండిషనల్ లవ్ అయితే ఉందండి. మేబీ మీరు మీ పర్సన్ అన్కండిషనల్ లవ్ చేస్తూ ఉండొచ్చు. మీ పర్సన్ ఏంటిదంటే మేబీ న్యూ పర్సన్ మిమ్మల్ని అన్కండిషనల్ లవ్ అనేది చేస్తూ ఉండొచ్చు అనమాట. ఓకే, చాలా మటుకి మీ పాస్ట్ పర్సన్కి సంబంధించి మెసేజ్ ఎక్కువగా చూపిస్తుందండి. మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లో రాబోతున్నారు. ఈ పర్సన్ మీ సోల్మేట్ కూడా ఉంటారనమాట. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి. మేబీ తను ఏదైనా సాంగ్ రూపంలో కానీ ఇంకెక్కడో ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ తన మనసుకి తన హార్ట్కి బలంగా తాకింది. అందుకని ఈ పర్సన్ మళ్ళీ హడావిడిగా మీ లైఫ్లో రావాలి. ఈ పర్సన్ రావడమే హడావిడిగా రాబోతున్నారు. ఏదైనా ప్రాపర్గా ఏదైనా కమిట్మెంట్ తీసుకుని వెళ్ళాలి, ఈ పర్సన్కి హ్యాపీగా ఉంచాలి అనే ఇంటెన్షన్ కంటే అపార్థం చేసుకోవడం ఎక్కువ, అర్థం చేసుకోవడం తక్కువ ఈ పర్సన్కి, అలాంటిది చూపిస్తుంది అనమాట. ఓకే, కానీ మిమ్మల్ని మాత్రం మిస్ అవుతున్న ఫీలింగ్ తనకి ఉంది. ఓకే, మీ ప్రేమ, మీ కేరింగ్, మీ లవ్ ఈ పర్సన్ చాలా మిస్ అవుతున్నారనమాట. ఓకేనా, ఓకే, ఇక్కడ రాసులు అంటే అన్ని రాసుల వారి మీరు చూసుకోండి, కానీ ఇక్కడ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి అనేది ఎక్కువగా చూపిస్తుంది అనమాట. ఓకేనా? కానీ ఈ రీడింగ్ అన్ని రాసుల వారు మీరు చూసుకోవచ్చు, మీ సిచ్యువేషన్ బట్టి మీరు తీసుకోవచ్చు అనమాట. ఓకే ఓకే అండి, ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది అనేది కూడా నేను చెప్పేస్తాను. ఓకేనా? ఇంకెవరైనా లైక్ చేయలేదు అంటే ప్లీజ్ లైక్ చేయండి అండ్ రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ thank you very much. And ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయలేదు అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది లైక్ చేయడం లేదండి. నన్ను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను మేబీ 1500 likes are 2000 likes అని రావాలి అని, కానీ నేను మీ మీద పెట్టుకున్న నమ్మకం అంతా ఒమ్ము అన్నట్టుగా అనిపిస్తుంది. మీరు లైక్ చేయడం లేదు, మీ మెసేజెస్ మీకు కావాలి, ఓకే హ్యాపీగా చూసుకొని వెళ్ళిపోతున్నారు, కానీ నా గురించి ఆలోచించడం లేదు మీరు చాలామంది. మేషరాశి వారు మీరు ఏదో విషయంగా చాలా ఆలోచిస్తున్నారండి, మీరు చాలా పరధ్యానంలో ఉన్నారు. అండ్ వృషభ రాశి వారు హైరోఫెంట్ ట్రెడిషనల్గా ఉంటారు, రీయూనియన్ ఉంటుంది, గెట్ టుగెదర్ పార్టీస్ కూడా మీ లైఫ్లో ఉంటాయి అండ్ రీయూనియన్ కూడా అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారనమాట మీ ఫ్యామిలీతో. ఓకే, అండ్ మిథున రాశి వారు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి ఈరోజు మీరు. అండ్ కర్కటక రాశి వారు ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తున్నారండి, మీరు చాలా పరధ్యానంలో ఉన్నారు. మీ పర్సన్ తన ఫొటోస్ కానీ అండ్ తనకు సంబంధించిన ఏదైనా ఉన్నాయి మీ దగ్గర అంటే అవి చూసుకుంటా కొంచెం ఎమోషనల్లీ ఉన్నారనమాట మీరు ఈరోజు. ఓకే, ఏదో బాధలో ఉన్నారు. అండ్ సింహరాశి వారు మీరు మీ పర్సన్ని స్పై చేస్తూ ఉన్నారండి. అండ్ కన్యారాశి వారు మీకు ఎవరితో అయినా చిన్న ఆర్గ్యుమెంట్స్ రావచ్చండి ఈరోజు. ఓకే, అండ్ తులారాశి వారు ఎవరి మీద చాలా పొసిటివ్గా ఉన్నారు మీరు. అండ్ వృశ్చిక రాశి వారు మీరు ఏదైనా మంచి గుడ్ న్యూస్ అనేది మీరు రిసీవ్ చేసుకుంటారండి ఈరోజు. ఓకే, గుడ్ న్యూస్ వస్తుందన్నమాట, మీరు చాలా హ్యాపీగా ఉంటారు, రీయూనియన్ కూడా అవుతుంది. అండ్ మనీకి సంబంధించింది కూడా మీరు ఏదైనా గుడ్ న్యూస్ లాంటిది మీరు రిసీవ్ చేసుకోవచ్చు. అండ్ ధనురాశి వారు మీ దగ్గర ఉన్న దాంట్లో నీడీ పీపుల్స్కి మీరు హెల్ప్ చేస్తూ ఉండొచ్చు, హెల్ప్ కూడా చేయాలి అని కూడా మీరు ఆలోచిస్తూ ఉండొచ్చు. అండ్ మకర రాశి వారు ఇక్కడ మీ లైఫ్లో ఒక న్యూ పర్సన్ రావాలి అని ఆలోచిస్తున్నారండి. ఈ person new person or past person కూడా ఉండొచ్చు, ఈ పర్సన్ మీతో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో కూడా ఉండొచ్చు. ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో రావాలి అని పర్సన్ మీ గురించి తను ఆలోచిస్తున్నారు. అండ్ కుంభరాశి వారు మీకు స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయండి ఈరోజు. అండ్ మీనరాశి వారు మీనరాశి వారు మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి. అండ్ ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ కూడా మీరు చేయొచ్చు అనమాట. ఓకే ఓకే అండి, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అండ్ మనం ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.